Hello everyone, welcome back to our channel Janu Sankar's vlogs. ఎలా ఉన్నారు అందరూ? మస్తున్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నా అండ్ మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు స్పెషల్ డే వ్లాగ్ అండి. సో మేమైతే లాస్ట్ వీడియోలో చెప్పినాం కదా, హైదరాబాద్ నుంచి ఊరైతే వెళ్తున్నాం. సో ఊర్లో ఘటాల వారాలు సెలబ్రేషన్స్ అయితే ఉన్నాయని చెప్పి, సో ఈరోజు వచ్చి మా ఇంట్లో ఘటాల వారాల సెలబ్రేషన్స్ ఎట్లా సెలబ్రేట్ చేసినాం ఏంటనేది నాతో పాటు మీరు కూడా చూసేసేయండి. ఎందుకంటే నాకు కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట ఘటాల వారాలు సెలబ్రేట్ చేసుకోవడం. అండ్ ఇది వచ్చి లాస్ట్ ట్యూస్డే రోజు వీడియో అనమాట, అంటే పోయిన మంగళవారం రోజు వీడియో. సో లేట్ చేయకుండా చూసేసేయండి. ఇక్కడ వచ్చి చిట్టి తల్లి మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయింది. ఇంకా ఏం చేస్తుందో చూడండి.
రెండు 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 కట్టు రెండు కట్టు.
సో చిట్టి తల్లి అయితే ఇక్కడ ఎంజాయ్ చేస్తుంది. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మేము మార్నింగ్ మార్నింగే ఫ్రెష్ అయిపోయినాం. ఇంకా ఇల్లంతా చక్కగా క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసి ఘటాలకి కావాల్సినవన్నీ అత్తమ్మ ఇంకా అక్క అయితే అరేంజ్ చేసినారనమాట. నాకైతే జీరో నాలెడ్జ్, ఏం చేస్తారు ఏంటనే అస్సలు తెలీదు, అందుకే దగ్గరుండి అన్నీ చూస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి మాకు దమ్మల వల్లే వస్తారండి. అంటే అమ్మవారి టెంపుల్లో అర్చనలు అవి చేస్తారు కదా, సో వాళ్ళే వచ్చి ఇంటి దగ్గర ఘటాలని అరేంజ్ చేస్తారనమాట. సో డప్పుల వాళ్ళు ఇంకా అట్లనే ఘటాలని పూరించడానికి దమ్మల వాళ్ళు అయితే వచ్చినారు. ఇంకా వాళ్ళైతే ఇక్కడ అరేంజ్ చేస్తూ ఉన్నారనమాట. సో నేనైతే ఫస్ట్ టైం ఇది చూడడం, ఎందుకంటే అమ్మ వాళ్ళకి కంప్లీట్గా లేదు, ఘటాలంటేనే తెలీదు. ఇంకా అమ్మమ్మ వాళ్ళకి కూడా లేదనమాట. చుట్టాలకి ఎవరికైనా ఉండొచ్చు, బట్ ఆ టైంకి అట్లా వెళ్ళడం, జస్ట్ అట్లా చూడటం వచ్చేయటమే కానీ క్లియర్గా ఏం చేస్తారు ఎట్లా ఏంటి అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. సో ఇంకా నేనేం కావాలి ఏంటనేది ఇవ్వడానికైనా నాకు అసలు ఏం తెలియట్లేదు, జీరో నాలెడ్జ్ అనమాట. సో ఇంకా అత్తమ్మ ఇది తీసుకురమ్మా అది తీసుకురమ్మా ఇది ఇవ్వమ్మా అది ఇవ్వమ్మా అంటే ఇవ్వడం తప్పించి ఏం కావాలి ఏంటనేది ముందే అరేంజ్ చేయడం అస్సలు నాకు తెలియదు అనమాట. సో ఇంకా ఘటానికి పసుపు అంతా పూసేసి బొట్లు పెట్టినారు. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి ఘటం పెట్టడానికి ధాన్యం అయితే వేస్తున్నారనమాట. సో ధాన్యం వేసిన తర్వాత ఈ దమ్మల వాళ్ళు అయితే ఉంటారు కదా, సో వాళ్ళు వచ్చి ఈ ధాన్యాన్ని చూడండి ఒక షేప్లా అయితే పెడుతున్నారు.
సో చూస్తున్నారు కదా, ఈయన వచ్చేసరికి ధాన్యం అంతా నీట్గా ఒక షేప్లోకి అయితే పెట్టేసినారు. అండ్ ధాన్యం వేసుకున్న తర్వాత మిడిల్లో బియ్యాన్ని అయితే పోసినారండి. సో బియ్యాన్ని పోసి బియ్యాన్ని కూడా నీట్గా పెట్టేసుకున్నారు. అండ్ దాంతోపాటుగా కొన్ని పప్పు దినుసులను కూడా పోయాలంట. సో ఆయన వచ్చేసరికి పోసిన పెట్టినా ఏదైనా ఒకటే కదమ్మా, మళ్ళీ ఎత్తుకునేప్పుడు అన్నీ కలిసిపోతాయి, కొంచెం కవర్లో వేసి ఇవ్వండి అని చెప్పి అనేసరికి అత్తమ్మ కవర్లో వేసి పెట్టారనమాట. సో ఇంకా పప్పు ధాన్యాలన్నీ పెట్టినారు. బియ్యం, మినుములు, పెసలు, కందులు, ఇంకా మీ దగ్గర ఏం అవైలబుల్ ఉంటే అవి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇంకా పప్పు దినుసులు, ధాన్యం, బియ్యం అన్నీ పెట్టేసిన తర్వాత పూలతో పూజించారనమాట, అలంకరించారు. నాకైతే చూడటానికి భలే హ్యాపీగా అనిపించింది, చూడటానికి చాలా చాలా బాగుంది. అండ్ ఏదో తెలియని హ్యాపీనెస్ అనమాట, ఎందుకంటే ఏం తెలియదు కదా, సో అందుకని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఘటం కుండ అయితే ఉంది కదా, కుండకి ఈ కనిపిస్తున్నాయి కదా వైట్ కలర్వి కొబ్బరి పూలు అండి. సో కొబ్బరి పూలు, అరటిపళ్ళు, అట్లనే పూలమాలలు అయితే కుండకి చక్కగా కట్టి అలంకరించారనమాట. నాకైతే చూడటానికి చాలా బాగా అనిపించింది. సో ఇంకా కుండ అంతా నీట్గా అలంకరించిన తర్వాత ఈ ఘటాన్ని తీసుకొచ్చి ధాన్యం పైన చక్కగా పెట్టేసినారు. అండ్ ఆయన అయితే చెప్పినారు, ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే అంతమంది చక్కగా అమ్మవారికి దండం పెట్టేసుకొని మీ కోరికలు చెప్పేసుకొని ఒక్కొక్కరిగా ఘటంలో బియ్యాన్ని కానీ మనీని కానీ మీకు ఏం తోచితే అది, ఏం నచ్చితే అది వెయ్యండి అని చెప్పి చెప్పినారనమాట. ఇంక ఇక్కడ వచ్చేసరికి అత్తమ్మ చక్కగా అమ్మవారికి దండం పెట్టేసుకొని మూడు సార్లు బియ్యం అయితే పోసేసినారు. ఇంకా అత్తమ్మ తర్వాత వన్ బై వన్ ఇంట్లోని మేమందరం వేసినాం అనమాట. అక్క, బావ, ఇంకా నా హస్బెండ్, నేను, చిట్టుతల్లి, ఇంకా బాబు, పాప అందరం వేసామన్నమాట. సో ఇవన్నీ అమ్మవారికి అయితే చెందుతాయి కదా, సో అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాయి. ఇంకా అందరం వేసేసిన తర్వాత ఆయన కంప్లీట్గా ఇల్లంతా ధూపం వేసేసి ఘటానికి కూడా చక్కగా ధూపం పట్టించేసి ఇంకా పైన ఈ మూతనైతే పెట్టేసి ఘటం అయితే క్లోజ్ చేసేసారండి. సో ఇంకా క్లోజ్ చేసిన తర్వాత పైన దీపం పెట్టడానికి కావాల్సిన థింగ్స్ అన్నీ ఇంకా అడిగారు అనమాట. సో కావాల్సినవన్నీ ఇచ్చినాం, ఆయిల్, వత్తులు ఇవన్నీ ఇచ్చామన్నమాట. సో ఇంకా ఆయన దీపపు కుంద అయితే చక్కగా అరేంజ్ చేసేసి ఆ ఘటం పైన అయితే పెట్టినారు. సో ఘటం పైన పెట్టిన తర్వాత ఎవరైతే ఇంటి పెద్దలు ఉంటారో వాళ్ళైతే చక్కగా దండం పెట్టేసుకొని దీపాన్ని అయితే వెలిగించండి అని చెప్పినారు. సో ఇంకా మా ఇంటి పెద్ద మా మహాలక్ష్మి అత్తమ్మ అయితే దీపం వెలిగించడానికి రెడీ అయ్యారనమాట. సో దీపం వెలిగించే ముందు అమ్మవారికి దక్షిణ అయితే పెట్టేసుకొని ఇంకా మనస్ఫూర్తిగా ఫ్యామిలీలో అందరూ చక్కగా చల్లగా ఉండాలని చెప్పి దండం పెట్టేసుకొని ఇంకా దీపం వెలిగించడానికి రెడీ అయ్యారనమాట. సో దీపం అయితే వెలిగించారు. నాకైతే ఆ కాంతికి ఏదో తెలియని కొత్త వైబ్స్ అనమాట. చాలా హ్యాపీగా అని అనిపించింది. ఇంకా మనసుకి ప్రశాంతంగా అనిపించింది ఆ దీపాన్ని ఆ ఘటాన్ని అలా చూడగానే. సో ఇంకా ఘటమంతా పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా దమ్మల వాళ్ళు అయితే అందరూ వచ్చి కూర్చోండి అమ్మ, నేనైతే దండకం చెప్తాను, సో అది వింటే చాలా మంచిదని చెప్పి చెప్పినారు. సో ఇంకా చిట్టి తల్లిని కూడా కూర్చోబెట్టిన తనైతే చక్కగా కూర్చుంది వింటా అని చెప్పి. అంటే జేజీ కథలు చెప్తా అని చెప్పి వాళ్ళ డాడీ డైలీ చెప్తారనమాట. సో కథలు అనగానే కూర్చుంది. బట్ ఇంకా ఆయన చెప్పకపోయేసరికి తను ఇంకా ఆడుకుంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసరికి అమ్మవారికి శారీ అయితే తీసుకున్నారు అత్తమ్మ. సో శారీని కూడా పెట్టేసుకొని అందరము ప్రశాంతంగా కూర్చొని అమ్మవారి దండకం అయితే విన్నాం. సో నాతో పాటు మీరు కూడా వినండి.
ఎత్తినారా? ఎత్తడి పల్లి పెట్టినారు కదా, అయినా ఏం మెంటలు అయిపోయాడు కదా.
శ్రీమన్మహాదేవదేవరాణి భవానీశ్వరాణి భజ ఠాకురాణి భజ నీలవేణి కరాగభ్యభోని నమో పువ్వు బోని శ్రీమన్మహాశక్తి స్వరూపుని శరణైతిని శరణైతిని జగదాంబవి అమ్మ జగదాంబవి కామురూపుని జగతికొచ్చినానమ్మా ముందొచ్చినానమ్మ మూర్ఖుడు నమ్మ మూర్ఖుడు నామని మీ ముందాలకించవే పారుచ్చినానమ్మ బాంగుడు నమ్మ అమ్మ బాంగుడు నామని మీ బాగాలకించవే కోరుచ్చినానమ్మ కుమారుడు నమ్మ కుమారుడు నామని మీ కోరాలకించవే నీది ఉజ్జుడి మహంకాళి అమ్మ నీది ఉజ్జుడి మహంకాళి పట్నంబులో తల్లి నిన్ను దండు మారమ్మ వందురే ఊరి మారమ్మ వందురే పసిపోడి పాలమ్మ పట్టు బుట్టము గట్టి శరణప్ప శరణాలు అమ్మ శరణప్ప శరణాలు జాజి పూలు గంగ జమ్మి తమ్ముడు నీకు వామి దండంబులై గుబ్బ తాళాలున్నా జోడి అస్త్రాలు జోడించి పట్టంగ సనుములు మునుములు చాలా చెప్పుతూ వినవైతరించవే అమ్మ వినవైతరించవెయ్యి లోకుమాత భయంకారిమూర్తి త్రిపురూపురాయి రాజులు కొల్వంగ రమిని మహాదేవివే ఇంద్రాజులు కొల్వంగ ఇంద్రాక్షి కన్యవే గదిరాజులు కొల్వంగ అమ్మ గజిరాజులు కొలవంగ గది వేర్పు వందురే మహారాజులు కొలవంగ మహమ్మాయి తల్లివే బ్రాహ్మణులు కొలవంగ బహుటాదేవివే కర్ణాలు కొలవంగ సరస్వతి వందురే కాముట్లు కొలవంగ అమ్మ కాముట్లు కొలవంగ ధనలక్ష్మి వందురే కంసాలు కొలవంగ కామాక్షి వందురే నీ కుమ్మరింటివమ్మ నీ కుమ్మరింటివమ్మ పూలగటాల కోరుదు తల్లి నీ దవిడి శంకాలు కోరుదు నీ దమ్మలింటివమ్మ దవిడి శంకాలు కోరుదు నీ తెలుగులింటివమ్మ తెనుడు దీపాలను కోరుదు నీ సాకలింటివమ్మ నీ సాకలింటివమ్మ సలన మడతలను కోరుదు నీ మంగళింటివమ్మ మెరుగుటద్దాలు కోరుదు నీ మేదలింటివే మెద్ది జంగిళ్ళు కోరుదు నీ మహల్లింటివమ్మ అమ్మ నీ మహల్లింటివమ్మ మద్దిల్లు కోరుదువు కాపు రాజులు గల్వంగా అసిరిపోలమ్మవే హది భవానీ నీ ఇది గుమ్మాని విజ్జి కూకున్నని భారంత గుడిలోనా అమ్మ భారంత గుడిలోన మూరంత పందిరి శృంగారమైనట్లు కుంభాలు గావించి తాపాలు నేతులే అమ్మ తనకి ఆనందమై తల్లి అసిరి పోలమ్మవే అసిరి పోలమ్మవే కోట్ల పోలమ్మవే కొత్త పోలమ్మవే పమిడి మాహరమ్మవే వేడి గంగమ్మవే వెలది మాహరమ్మవే వెలది మహారమ్మవే మాయమ్మ రోయమ్మ వెలది మాహరమ్మవే రాయగడ మజ్జిగైరమ్మ శ్రీ శ్రీ నీ శ్రీ శ్రీ నీలమణి దుర్గా తల్లి నూకాలమ్మ తల్లి గాబిల్లందురే ముక్కాకు ముక్కాకు ముగది మా ఊరూరు పండగలు నువ్వుండి కోరావు అరిచేటి మేకలే మెరిచేటి కత్తులు కొల్లును గొర్రెలు కోల మెట్ల కొడుకు నందులు మాంస నమో నమః. మంగళం.
అమ్మవారి దండకం వినేసరికి నాకైతే గూస్ బంప్స్ వచ్చినాయి, చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇంకా అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసి ఇంకా ఘటం అయితే సిద్ధమైపోయిందండి. ఈవినింగ్ ఘటం అయితే ఇంటి నుంచి బయలుదేరుతుంది. అండ్ మీన్ వైల్ ఆఫ్టర్నూన్ ఏం జరిగిందో చూడండి. సో ఇక్కడ వచ్చేసరికి వన్ థర్టీ టూ ఓ క్లాక్ అయితే అవుతుంది ఆఫ్టర్నూన్. మరిడమ్మ అని చెప్పి వెదురు బొంగుతో ఒక బండినైతే ప్రిపేర్ చేసి దాంట్లో ఒక బుట్టనైతే పెట్టి ఊరంతా ఊరేగిస్తారనమాట. సో ప్రతి ఇంటి నుంచి ప్రతి ఒక్కరూ ఏమేమి ప్రసాదాలు ప్రిపేర్ చేసినారో ప్రసాదాలన్నీ ఇక్కడైతే పడతారండి. సో ఈ బండిని తీసుకెళ్ళి ఒక ప్లేస్లో పెడతారంట అమ్మవారికి. సో ఆవిడొచ్చి ఊరంతటిని చల్లగా చూస్తుందని ఒక నమ్మకం. సో ఆ తర్వాత ఫోర్ థర్టీ ఫైవ్ ఓ క్లాక్కి నూకాలమ్మ కాళికమ్మ అని ఉంటారు, ఆ దేవుళ్ళకైతే ముర్రట్లు అర్పించుకొని ఆ తర్వాత ఫైనల్గా అమ్మవారి ఘటాలు అయితే స్టార్ట్ అవుతాయండి. So nearly six thirty seven o'clock అయితే అయ్యింది. మా ఇంటి ఘటం డప్పుల మేళాలతో ఎలా స్టార్ట్ అయిందో చూసేసేయండి.
ఇక్కడ మా అమ్మవారి ఘటమైతే ఇంటి నుంచి బయలుదేరి బయటకు వచ్చిన తర్వాత వాకిట్లో ముర్రాట అయితే పోసుకొని చక్కగా దండం పెట్టేసుకొని ఇక్కడ నుంచి బయలుదేరుతుందండి. సో ఎట్లా బయలుదేరుతుంది చూడండి. చూస్తున్నారు కదా ఎన్ని ఘటాలు ఉన్నాయో. ఇక్కడ వచ్చేసరికి ఎట్లా అంటే ఎవరెవరికైతే ఘటాల వారాలు ఉన్నాయో వాళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు, అంటే ఒక ఇంటి తర్వాత ఒక ఇల్లు, అట్లా ప్రతి ఒక్కరు ఘటాన్ని అయితే ఎత్తుకొని బయటికి తీసుకొచ్చేసి బయట ముర్రట్లు అర్పించుకున్న తర్వాత ఇంకా ఊరంతా చక్కగా ఊరేగిస్తారనమాట. ఇంకా ఊరంతా ఊరేగించిన తర్వాత వారసత్వం ప్రకారం అమ్మవారి గుడికి ఎటువైపు నుంచి వెళ్ళాలో ఆ సైడ్ నుంచి అమ్మవారి గుడికి అయితే చేరుకుంటారండి. సో ఇక్కడ వచ్చేసరికి అత్తమ్మ ఫస్ట్ అయితే ఎత్తుకుంది, అండ్ మా మొక్కు కాబట్టి అత్తమ్మ తర్వాత నేనైతే తీసుకున్నా, అండ్ నా తర్వాత ఇక్కడ హస్బెండ్ తీసుకున్నారనమాట. ఇంకా ఆయన తర్వాత ఫ్యామిలీలో అందరం వదిన పిల్లలు ఇంకా అక్క బావ వాళ్ళందరూ వన్ బై వన్ ఘటాన్ని అయితే ఎత్తుకున్నారు. సో నాకైతే ఫస్ట్ టైం తలపైన ఘటం పెట్టుకునేసరికి ఏదో తెలియని భయం అనమాట. బట్ ఆ తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఇంకా లాస్ట్కి వచ్చేసినాం కదా అని చెప్పి యూత్ అంతా డాన్స్ చేస్తున్నారు, ఒక్కసారి చూసేసేయండి.
వారసత్వం ప్రకారం అమ్మవారి టెంపుల్కి చేరుకోవాలంటే ఊరి చివరిలో పొలాలు అయితే ఉంటాయి. సో పొలాల నుంచి అమ్మవారి టెంపుల్కి అయితే చేరుకోవాలి. సో పొలాల దగ్గరకు వచ్చేసరికి ఇంకా యూత్ అందరూ లాస్ట్లో డాన్స్ అయితే చేసినారు కదా, చూసారు కదా మీరు. సో డాన్స్లన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఇక్కడి నుంచి ఇంకా పొలాల్లో నడుచుకుంటూ అమ్మవారి టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినామండి. సో ఇది వచ్చి మా అమ్మవారి టెంపుల్ అనమాట. చాలా బాగుంది కదా కలర్ఫుల్గా. సో అమ్మవారి టెంపుల్కి ఘటాలన్నీ చేరుకున్న తర్వాత ఒకరి తర్వాత ఒకరు అమ్మవారి గుడి చుట్టూ మూడు సార్లు ప్రదర్శనలు అయితే చేసేసుకొని ఒకరి తర్వాత ఒకరు ఘటాలను అయితే అమ్మవారికి అర్పించుకున్నారండి. సో ఘటాలన్నీ అర్పించుకున్న తర్వాత మొక్కుబడిగా చీరలు అయితే చూపించుకున్నారు. ఇంకా చీరలన్నీ చూపించుకున్న తర్వాత అందరూ ప్రశాంతంగా కూర్చున్నారనమాట. సో అందరూ ప్రశాంతంగా కూర్చున్న తర్వాత అమ్మవారి దండకం గుడిలో చదువుతారనమాట. సో అమ్మవారి దండకం చదివిన తర్వాత ఇంకా మొక్కుబడులు అయితే ఉంటాయి కదా, కోళ్ళు కోసేవాళ్ళు కోళ్ళు కోసుకున్నారు, ఇంకా మేకలు కోసేవాళ్ళు మేకలు అయితే కోసుకున్నారు. ఇంకా అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ బై వన్ ఇంటికైతే రిటర్న్ అయిపోయాము. సో మాది అంతా కంప్లీట్ అయ్యేసరికి లెవెన్ థర్టీ అయిందండి ఇంటికి వచ్చేసరికి. చూసారు కదా ఇక్కడ ఊర్లో వాళ్ళందరూ ఒక్క దగ్గర కనిపించేసరికి నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా ఘటాల వారాలు అయితే చాలా అద్భుతంగా కంప్లీట్ అయ్యాయండి. నాకైతే భలే నచ్చింది. That's it అండి. ఇంతటితో ఈ వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. And thank you for watching and please do like, share and subscribe to our channel Janu Sankar's vlogs. ఇంకో వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. Thank you all.